హాయ్ అండి, మా మనవరాలు కేక్ అడిగిందండి. ఎండు కొబ్బరి, మూడు అరటిపళ్ళు, రాగి పిండి ఒకప్పుడు. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని రాగి పిండి లైట్గా వేపుకోవాలి, మంచి సువాసన వచ్చే వరకు. ఎందుకంటే ఆ పచ్చిదనం ఉండకుండా చక్కగా టేస్ట్గా ఉంటుంది. మిక్సీ గిన్నె మూడు యాలకులు, ఎండు కొబ్బరి వేసి ఒక రౌండ్ తిప్పినాక మూడు అరటిపళ్ళు చక్కగా తొక్క తీసి చేసుకోవాలి. మీ ఇక్కడ మిల్క్ ఉంటే చిక్కటి మిల్క్ వేసుకోండి, నేనైతే పాలు మిగడ వేసుకుంటున్నాను. మిల్క్ కొద్దిగా ఆయిల్ కానీ లేదంటే నెయ్యి వేసుకోండి. బెల్లం సిరప్ అండి, బెల్లం కరిగించుకొని వేసుకోండి. షుగర్ కావాలంటే షుగర్ వేసుకోండి. మీరు చూసుకుంటూ మిల్క్ అనేది ఇలా పలచగా వచ్చేటట్టు మిక్సీ మెత్తగా పట్టుకోండి. నేను ఐస్ గడ్డల్లాగా ఉన్నాయండి పాల మిగడ, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, కాస్త గట్టిగా ఉన్నాయి. ఇప్పుడు ఈ పిండి వేసిస్తే కరిగిపోద్ది. వేడి చేసుకున్న కాసేపు వేపుకున్న రాగి పిండి వేసుకొని స్పూన్తో బాగా కలిపేసి, మనకి దోశల పిండి కంటే కాస్త చిక్కగా ఉండాలి, అప్పుడే త్వరగా కేక్ అనేది అయిపోద్ది. లేదంటే పలచగా ఉంటే టైం ఎక్కువ తీసుకుంటుంది, అంతేనండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం ఒక ముప్పై నిమిషాలు అయితే ఉడికించుకుంటే సరిపోద్ది. ఓ చిటికెడంత సాల్టు, ఒక హాఫ్ చెంచా వరకు వంట సోడా వేసుకున్నాను. ఇంకా మీకు గుల్లగా చాలా మెత్తగా రావాలనుకుంటే బేకింగ్ సోడా వేసుకోండి, బేకింగ్ పౌడరు. మీకు చాలామందికి వంట సోడా వేరు, బేకింగ్ పౌడర్ వేరు అని తెలియకపోయి ఉండొచ్చు. వంట సోడా వేరండి, బేకింగ్ పౌడర్ వేరు. అలా వేసుకుంటే చక్కగా పొంగుద్ది, ఇంకా ఎక్కువగా గుల్లగా వస్తుంది. ఒక గిన్నెకి కొంచెం మందం ఉన్న గిన్నె తీసుకోండి, మాడదు. నేను చాలా పలచడి తీసుకున్నా, లైట్గా మాడుతుంది. కొద్దిగా నెయ్యి పూసుకొని పొడిపిండి చల్లుకొని దాంట్లో ఈ కలుపుకున్నదంతా కూడా వేసేసి గిన్నె అనేది కొంచెం ఇట్లా స్టఫ్ చేస్తే అడుగుకెళ్ళి సమానంగా ఒక లెవెల్లో వస్తుంది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. అదే కళాయిలో ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసుకొని గాలి వెళ్ళకుండా ఇలా పెడితే చక్కగా ముప్పై నిమిషాలు ఉడికిపోతుంది. మనకు స్టవ్ సిమ్లో పెట్టుకుంటే అయిపోతుంది. ఈజీగా ప్యాన్ కేక్ లాగా రెడీ అయిపోయింది, అంతేనండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. కమ్మటి అరటిపండు సువాసన అయితే చాలా బాగుందండి. చక్కటి స్మెల్ అయితే వస్తుంది అరటిపండుది. లోపల కూడా చక్కగా కుక్ అయిపోయిందండి. మనకి ఏదైనా సన్నటి పుల్లతో ఇట్లా గుచ్చి చూసామంటే తెలుస్తుంది ఉడికింది ఉడకంది. పిండి వచ్చింది అనుకోండి ఇంకా ఉడకనట్లే, పిండి రాకపోతే ఉడికిపోయినట్టే. చూసారు కదా, చూడడానికే కాదు టేస్ట్ అయితే మామూలుగా లేదు. మనకు కొబ్బరి పొడి అరటిపండు టేస్ట్తో వండేటప్పుడు కూడా రెడీ అయ్యిందని తెలవడం కోసం మంచి సువాసన అయితే వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, మిర్చి బజ్జీ నువ్వుల పొడి నెయ్యి వేసుకొని చేసుకుందాం, చాలా బాగుంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక నాలుగైదు స్పూన్ల వరకు నువ్వులు, కొద్ది చింతపండు, ఒక ఎండుమిర్చి వేసి వేయించి మిక్సీ గిన్నెలో తీసుకోవాలి. వేరే గిన్నెలో శనగపిండి, సాల్టు, పసుపు, కారము, వంట సోడా, వేడి వేడి ఆయిల్ ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నాను. ఆయిల్ వేసిన వల్ల మనకి గుల్లగా వస్తాయి, కరకరలాడుతూ వస్తాయండి వేడి వేడి ఆయిల్ వేసుకుంటే. లేదు మీరు ఆయిల్ వేసుకోకుండా గుల్లగా రావాలంటే ఒక స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోండి, గుల్లగా వస్తాయి. చాలా టేస్ట్గా కరకరలాడుతూ రావాలంటే ఆయిల్ బెస్ట్ అండి. వాటర్ పోసి కలుపుకొని కొద్దిగా వాము జీలకర్ర వేసుకుంటే మిర్చి బజ్జీలకి మంచి సువాసనే కాదు, మంచిగా తినేటప్పుడు కమ్మటి టేస్ట్ అనేది ఉంటుంది. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మిర్చీలు ముదురుగా ఉన్నట్లయితే వేడి నీళ్ళలో ఫస్ట్ ఉడికించి తీసుకోండి. ఈ మిరపకాయలు అయితే చాలా లేతగా ఉన్నాయని నేను డైరెక్ట్గా మనకి నెయ్యి నువ్వుల పొడి వేసుకొని చేసుకున్నాను. లోపల గింజలన్నీ కూడా తీసేయాలి, ఎందుకంటే ఈ స్టఫింగ్ పెడితే గింజలు ఉంటే అంత టేస్ట్ ఉండదు, ఎక్కువగా పిండి కూడా పట్టదు మనకు అందులో. అందుకని నేను నువ్వులు కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకొని ఇట్లా ప్లేట్లు వేసుకొని కొద్దిగా వాము నెయ్యి అంతేనండి. ఒక చిటికెడు వామును ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. చక్కగా మిర్చీలో స్టఫింగ్ అయితే ఇలా పెట్టుకోండి. మీకు ఇంకా పుల్లగా కావాలంటే నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి. నేను చింతపండు వేసుకున్నాను, సరిపోతుంది. మీకు ఇలా పెట్టుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే ఒక గ్లాసులో శనగపిండి అనేది పోసేసి ఈజీగా మనకి పిండి అయిపోతున్న కొద్ది కూడా గ్లాస్ అనేది క్రాస్లో పెట్టి కూడా వేసుకోవచ్చు. మనకి పిండి ఒక్క బొట్టు కూడా ఉండకుండా వచ్చేస్తుంది నీట్గా. ఇలా గ్లాసులో వేసుకొని ఈజీగా చేసేయచ్చు. వేడి వేడి ఆయిల్లో ఒక్కొక్కటి మిర్చి వేసుకుంటే అయిపోతుంది. చూసారు కదా, మనకి గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా వేపుకుంటే స్టవ్ మీడియంలో పెట్టుకుంటే మిరపకాయ కూడా చక్కగా ఉడికి చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. మనకి మిరపకాయలు ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉంటాయో మనకి బజ్జీ అనేది అంత టేస్ట్ ఉంటుంది. ముదురుగా ఉన్నాయనుకోండి మనకి పిండి నవిలేసి మింగేస్తాం, కానీ మిరపకాయ అనేది తోలు మన నోట్లోనే ఉంటుంది, అంత తినబుద్ధి కాదు. మిరపకాయలు తెచ్చేటప్పుడు లేతవి తెచ్చుకోండి. చూసారు కదా, మనకి మిరపకాయ కూడా చక్కగా ఏగిపోయింది. కొంచెం కొంచెం గ్యాపులు ఉంటే మిరపకాయ ఏగడానికి మంచి అవకాశాలు. లోపట నువ్వుల పొడి నేతి వాసనతో చాలా చాలా బాగున్నాయండి. ఒకటి తినేవాళ్ళు పది కంపల్సరీ తింటారు, అంత టేస్ట్గా అయితే ఉన్నాయి. హాయ్ అండి, క్యాబేజీ పెసరపప్పు కర్రీ అండి, చాలా బాగుంటుంది. రోటీ అయినా రైస్ అయినా. క్యాబేజీ సన్నంగా తరుక్కొని మనం కుక్కర్లో వేసుకోవాలి. పెసరపప్పు రెండుసార్లు కడిగేసి ఆ వాటర్తో సహా వేసేసుకుంటున్నాను. మనకి నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పెసరపప్పు త్వరగా ఉడుకుతుంది. రెండు టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు, వాటర్తో సహా వేసేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను, అంతేనండి. ఆ వాటర్ అంతా కలిపి ఒక చిన్న గ్లాసుడు అయితే అవుతుంది. అన్ని వాటర్ పోసుకొని మీకు ఇంకా లూజుగా కావాలంటే కాస్త వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. ఎందుకంటే ఉడికిన తర్వాత పెసరపప్పు అనేది గట్టిపడిపోతూ ఉంటుంది. ఏ కూరలో వేసినా లూజుగా ఉన్న టేస్ట్ ఉంటుంది. ఉప్పు కారం పసుపు వేసి రెండు విజిల్లు వచ్చే వరకు స్టవ్ మీడియంలో పెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది. నేను మళ్ళీ పోపు అయితే వేసుకుంటున్నానండి. ఎందుకంటే మన కుక్కర్లోని ఉప్పు కారం ఏది కలపడానికి వీలు పడకుండా ఫుల్గా పెట్టేశాను కాబట్టి, లేదంటే అందులోనే కొంచెం ఆయిల్ వేసిస్తే మీరు అలా కూడా తినొచ్చు. డైట్లో ఉండే వాళ్ళైతే ఉప్పు కారం తక్కువ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కానీ నెయ్యి వేసుకొని కానీ అట్లానే ఒకప్పుడు తింటే కడుపు ఫుల్ అయిపోతుంది. కానీ నేను పోపు వేస్తున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వాము, మెంతులు ఉన్న దినుసులు వేసుకున్నాను. మీరు ఎప్పుడు పోపు దినుసుల్లో వాము, మెంతులు, సోంపు ఉన్న దినుసులతో కర్రీ వండుకొని తినండి. మనకి జీర్ణశక్తికి చాలా మంచిది. ఎక్కువగా అయితే మనకి ఈ గ్యాస్ట్రిక్ సమస్య ఉండదండి సోంపు కానీ వాము కానీ తిన్న వల్ల. కొంచెం వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇప్పుడే కరివేపాకు వేస్తే ఆయిల్ అంతా పైకి చిల్లుద్దని నేను ఆ కుక్కర్లోని కూర అంతా వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, మొత్తం కుక్కర్లో ఉన్న కూర వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనం ఉప్పు కారం అన్నీ కూడా కుక్కర్లో వేసుకున్నాం కాబట్టి ఇంకేమీ అవసరం లేదు. అలానే ఇదే పోపు అంతా కలిసేటట్టు చేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేయడమే. మనకి ఎక్కువ టైం అనేది మనకి స్టవ్ మీద ఉంచుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా ధనియాలు, జీలకర్ర పొడి వేసుకున్నాను. లాస్ట్లో కొత్తిమీర, అంతేనండి. మనకి ఎంత తిన్నే అసలు ఈజీగా సాఫ్ట్గా పోతుంది. మనకి క్యాబేజ్ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే ఇక ఒట్టి కూర తింటారు, అంత టేస్ట్ అయితే ఉంటుందండి. రోటీ అయినా రైస్ అయినా చాలా బాగుంటుంది. పెసరపప్పు ఎంత లూజ్గా ఉన్నా కాసేపు ఉంటే గట్టిపడిపోతుంది. కొంచెం లూజ్గానే వండుకోండి. నెయ్యి వేసుకొని రైస్లో కలుపుకొని తింటా ఆహా ఏం టేస్ట్ ఉంటుంది బాబోయ్, సూపర్ ఉందండి. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి.